Hi friends, welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో హుక్సులు పట్టి kaja patti ఎలా కుట్టాలో నేర్చుకుందాము. దాన్నే మనము డబల్ పీసు సింగిల్ పీసు అంటాము. ఇప్పుడు సింగిల్ పీస్ అండి. సింగిల్ పీస్ మనము ఏ సైడ్ అయినా వేసుకోవచ్చు. మనం ఆల్ది బ్లౌజ్ని బట్టి దానికి ఎలా ఉందో అలా కుట్టుకోవాలి. ఇదేమో నేను లెఫ్ట్ సైడ్ వేస్తున్నాను. లెఫ్ట్ సైడ్ వేసినందువల్ల మనము కింద పెట్టి ఒక ఇంచు మైన కట్ చేసి ఇలా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత అక్కడక్కడ డాట్స్ పెట్టాలి. డాట్స్ ఎందుకు పెట్టుకోవాలి అంటే చాలామందికి సింగిల్ పీస్ వేసినప్పుడు అది క్రాస్గా కొంచెం నీళ్లు కున్నట్టు అనిపిస్తుంది, కరెక్ట్గా రాదు. మనం క్రాస్ బెల్ట్ దగ్గర అంతా కరెక్ట్గా కట్ చేసేసుకొని చక్కగా కుట్టి ఈ మారి డాట్స్ పెట్టి మడిచి కుట్టుకోవాలి. ఇది మడిచి కుట్టినా కూడా కొంతమందికి క్రాస్ వస్తూ ఉంటుంది. క్రాస్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మనం నెక్ పీస్కి క్రాస్ పీస్ కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసేసుకొని అప్పుడు దాన్ని పెట్టి కుట్టాలి. అప్పుడు కూడా మనకు పూర్తిగా మడుగుతుంది. అయితే మనకి డబ్ సింగిల్ పీస్కి చెక్క పీస్ వేసాం కదా, చెక్క పీస్ కాకుండా క్రాస్ చెక్క పీస్ అయితే మనకు ఒక ఇంచి సరిపోతుంది. అదే క్రాస్ పీస్ అయితే మనకు ఒకటిన్నర ఇంచి పడుతుంది. ఎందుకంటే ఒకటిన్నర ఇంచి పెట్టి కట్ చేస్తేనే మనకు మడిచి క్రాస్ పీస్ కాబట్టి మడిచి కుట్టినప్పుడు పూర్తిగా మడుగుతుంది. ఇప్పుడు సింగిల్ పీస్ ఎలా కుట్టామో నేర్చుకున్నాం కదా, ఇప్పుడు డబల్ పీస్ ఎలా కుట్టాలో నేర్చుకుందాము. ఎన్ని విధాలుగా కుట్టుకోవచ్చో చూడండి. మనము కింద పెట్టి కరెక్ట్గా ఒక లైను కుట్టేసుకున్నాము. కుట్టేసిన తర్వాత మనం పైన కూడా మెడ పీస్ వేసేసాం కాబట్టి పైన కింద కొంచెం వదులుకొని కుట్టేసుకున్నాము. కుట్టేసిన తర్వాత దీన్ని పైన కొద్దిగా మడిచి కింద కూడా అలాగే మడిచి కుట్టేసుకోవాలి. లేదు అది కొ అది కూడా చాలామందికి కరెక్ట్గా రాదండి, పెట్టి కుట్టేదానికి కొంచెం దానికి తడబడుతూ ఉంటారు. దానికని మనము కిందికి మడిచి లోపలికి రెండు మడతలేసి కుట్టేసుకోవచ్చు. ఇంకొక విధంగా ఇప్పుడు మనం అలా పైన కింద పెట్టి పైన మడిచి కుట్టాం కదా, దీన్నే పైన పెట్టి లోపలికి ఎలా మడవాలో అది కూడా చూద్దాము. ఇప్పుడు పైన క్లాత్ పెట్టి కుడుతున్నాను. పైన కొంచెము కింద కొంచెము వదిలేసి క్లాత్ కుట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మడిచి లోపలికి ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో దాన్ని బట్టి నేర్చుకొని కుట్టుకోండి. ఇదంతా కొత్తగా నేర్చుకునే వారికేనండి, అలవాటు అయిన వాళ్ళైతే ఇదంతా చూడాల్సిన పని లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అది ఎక్కడ ఎలా కుట్టాలో తెలియదు కాబట్టి దానికని ఏదైతే ఈజీగా ఉంటుందో అది నేర్చుకుంటారని ఇలా చూపిస్తున్నాను.
లోపలికి పెట్టి మడిచి లోపలికి కుట్టేసుకుంటాం. దీన్ని పైనుంచి మడిచి లోపల కుట్టేసుకుంటాం కాబట్టి పైన అసలు మనకు క్లాతే కనపడదండి, ఒక కుట్టు మాత్రమే కనపడుతుంది. ఇదైతే చాలా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి ఇది. ఇంకొకటి ఇదే మాదిర ఇంకొకటి మనం మడిచి కుట్టకుండానే ఒక కుట్టు వేసేసుకున్నామంటే అప్పుడు ఇంకా నీట్గా ఉంటుంది, ఇది ఇంకా బాగుంటుంది చూడండి. ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత చక్కగా దాన్ని ఒక కుట్టు వేసుకుంటాము. అది సైడుకు మడుగుతుంది. అప్పుడు చూడండి, మనము మడతకి ఎలాగైతే కొద్దిగా మడుస్తామో దాన్ని వెనక్కి మడిచి దాన్ని చక్కగా క్రాస్ బెల్ట్ దగ్గరికి చక్కగా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత దాన్ని చూడండి, మూలలు మనము ఎక్కడ మడవాల్సిన పని లేదు, మనకు హెచ్చుతగ్గులు వస్తాయని ఇది లేదు, కరెక్ట్గా పూర్తిగా మడిగిపోతుంది పైన కింద. ఇప్పుడు దానిపైన కుట్టు వేసుకుంటే ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ అయితే బాగుంటుందండి. దానిపైన ఒక కుట్టు వేసేసుకొని చూడండి, మనం ఇప్పుడు మూడు విధాలుగా నేర్చుకున్నాము. మీకు ఏదైతే ఈజీగా అనిపిస్తుందో దాన్ని ట్రై చేసి కుట్టుకోండి. కొత్తగా నేర్చుకునే వారికైతే ఇది చాలా ఉపయోగపడుతుందండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి.